కుంభరాశి వారికి నవంబర్ పదిహేను పదహారు తేదీల్లో అదృశ్య శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతోంది. మీరు మిస్ కావద్దు. మీ లైఫ్ చేంజ్ కాబోతూ ఉంది. మీరు మట్టి పట్టుకున్న బంగారమే కాబోతూ ఉంది. అసలు ఈ కుంభరాశి వారి జీవితం నవంబర్ నెల పదిహేను పదిహేను పదహారు తేదీల్లో ఏ విధంగా ఉండబోతోంది, మీ మీ ఇంట్లోకి అదృశ్య శక్తి ఏ విధంగా ప్రవేశించబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంటే పదిహేను పదహారు తేదీల్లో అదృశ్య శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతోంది. ఆ అదృశ్య శక్తి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే మీ ఇంట్లోకి ప్రవేశించబోతోంది. లక్ష్మీ కటాక్షం మీకు కలగబోతోంది. ఈ సమయంలో మీకు డబ్బు విషయంలో అసలు తిరగనిదే ఉండదట. ఈ అదృష్టాన్ని మీరు అసలు ఏమాత్రం కూడా మిస్ కావద్దని చెప్పడంలో సందేహం లేదండి. మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతోంది. మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతంగా అయితే కనిపిస్తోంది. మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. ఊహించని మార్పులు మీరు జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో మీ మీ రంగాల్లో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం అనేది చాలా అవసరం. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. గణపతి స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. సకాలంలో పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. దైవానుగ్రహంతో చక్కటి శుభ శుభాలు ఉన్నాయి. భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ మీ రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో పురోగతి కనిపిస్తుంది. సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు కూడా చేస్తారు. తోటి వారికి ఆదర్శంగా వీరు నిలుస్తారు. ఆరోగ్యంపైన శ్రద్ధ చాలా అవసరం అండి. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ సందర్శన మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతోంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా మంచి లాభాలు అనేవి మీరు గడిస్తారు. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాలను చూస్తారు.
మీకు ఉద్యోగం లేని వారికి ఈ సమయంలో చాలా ఉద్యోగ అవకాశాలు అనేవి కలుగుతాయి. మీ కుటుంబం మీ కుటుంబ సమస్యలతో మీరు ఇప్పటి వరకు కూడా బాధపడుతూ ఉన్నారు. అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కలుగుతుంది. ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. డబ్బు కూడా అధికంగా ఖర్చు ఉంటుంది కాబట్టి మీరు డబ్బు ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం మంచిది. ఈ సమయంలో మీరు భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. అంతేకాదండి, ఈ రాశివారి ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త చాలా అవసరం. చర్మ అలర్జీలు లేదా చెవి నొప్పి వంటి సమస్యలు రావచ్చు. వాహనం నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. రక్తపోటు వంటి సమస్యలు కూడా కలగవచ్చు కాబట్టి ఆరోగ్యం పైన అశ్రద్ధ వహించకుండా అవసరమైతే వైద్యులను సంప్రదించడం మేలు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పోషకరమైనటువంటి ఆహారం తినడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వంటివి చేయాలి. కుటుంబ పరంగా ఈ సమయం సంతోషకరంగా మారుతుంది. మీరు బంధువులు బంధువులను కలుసుకుంటారు. కుటుంబ కార్యక్రమాలకు హాజరవుతారు. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగంలో ప్రమోషన్ లేదా వారు చేసే పనులలో విజయం లభిస్తుంది. అయితే మీ జీవిత భాగస్వామికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు లేదా వారు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి రావచ్చు. కాబట్టి వారి ఆరోగ్య పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారికి అన్ని విధాలుగా సహాయం చేయడం కూడా చాలా ముఖ్యం. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక వ్యాపార స్థలాన్ని మార్చడం వంటివి సమయంలో జరుగుతాయి. మార్పులు మీ యొక్క వ్యాపారానికి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీరు ఒక ముఖ్యమైనటువంటి వ్యాపార ఒప్పందాలపైన సంతకాలు చేస్తారు. కానీ భాగస్వామ్య వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి నెల అనుకూలం కాదు కాబట్టి కొత్త భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునే ముందుగా బాగా ఆలోచించడం మంచిది. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా మంచిది. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. కోరుకున్న కళాశాలల్లో సీటు కూడా లభిస్తుంది. కానీ మీకు ఈ మూడో వారం నుండి కూడా చదువుపైన ఏకాగ్రత తగ్గవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చదువుపైన శ్రద్ధ పెట్టి చదువునట్లయితే మీకు అనుకూలత అనేది ఉంటుంది. కష్టపడితే మీరు మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారండి. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడులను ఆలోచించిన తర్వాతన కార్య సాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికి తెలియనివ్వరు. కుంభరాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే ఇట్టే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఈ రాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు.
ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటలో కాకుండా చేతల్లో చూపిస్తారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించిన ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. బంధువులు కూడా మిత్రులుగా అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అయినప్పటికీ కూడా వారిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో చిక్కుకుపోయే ప్రమాదం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారు ఈ రాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు ఆలోచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికి తెలియదు. ఈ రాశి వారు కొత్త కొత్త పథకాలను తయారు చేయడం, అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు, కొత్త విషయాలను తెలుసుకుంటూ ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టపడి మీరు పనిచేసే చోట వీరికి చాలా ఇష్టం ఉంటుంది. ఈ రాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. ప్రేమను ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ఈ విషయాన్ని కొంతమంది అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులు కూడా, స్నేహితులు కూడా వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా ఉండదు. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.